బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో తెనాలి వివేకా విద్యా సంస్థల విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. వివేకా విద్యార్థిని రత్నశ్రీ 600 మార్కులకు గాను 592 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో తన ప్రతిభను చాటిందని వివేకా విద్యా సంస్థల చైర్మన్ రావిపాటి వీరనారాయణ తెలియజేశారు. అంతేకాదు, 600 మార్కులకు గాను 500 మార్కులకు పైగా 172 మంది సాధించి వివేకా విద్యా సంస్థల ప్రతిభను ఇనుమడింపజేశారని కొనియాడారు. వీరిలో 86 మంది విద్యార్థులు 550 మార్కులకు పైగా సాధించడం విశేషమని చెప్పారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నాణ్యత గల విద్యను అందించే ఉద్దేశంతో మట్టిలో మాణిక్యాలను వెలికితీసి వారి బంగారు భవిష్యత్తుకు పునాది వేసి జాతీయ స్థాయిలో వారి ప్రతిభను గుర్తించే సంకల్పంతో 35 సంవత్సరాల క్రితం ఈ విద్యా సంస్థను స్థాపించడం జరిగిందని చెప్పారు రావిపాటి వీరనారాయణ.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మన 10th class secondary school education సంబంధించినటువంటి బోర్డు వారు 10th class పరీక్షా ఫలితాలని ఈరోజు 11 గంటలకు విడుదల చేయడం జరిగింది. మరి ఒక శుభవార్త ఏంటంటే, లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం మన రాష్ట్ర వ్యాప్తంగా 10th class విద్యార్థుల యొక్క ఫలితాలు చాలా చక్కగా ఉన్నాయి. పర్సంటేజ్ ఇంప్రూవ్ అయినట్టు మనం తెలుసుకున్నాం. సో ముందుగా ఈ 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు, వారి తల్లిదండ్రులకు కూడా అభినందనలు. అలా ఇక్కడ మన తెనాలిలో ఉన్నటువంటి వివేక విద్యా సంస్థలు మన అందరికీ తెలిసినటువంటివే. మొన్న ఈ మధ్యనే 1 వీక్ బ్యాక్ ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఫలితాలు వచ్చాయి. మరి దానిలో రాష్ట్ర స్థాయిలో మన విద్యార్థులు మంచి ప్రతిభ చూసినట్లుగా మనందరూ అభినందించుకున్నాం. చక్కగా 1000 మార్కులు గాను 990 మార్కులు సాధించి మరి అందరికంటే కూడా చక్కగా మరి మంచి ప్రతిభని చూపించినటువంటి విద్యా సంస్థగా పేరు తెచ్చుకోవడం జరిగింది. కేవలం ఊరికే ఒకరు 990 తెచ్చుకోవడం కాకుండా మరి 980 పైన మార్కులు వచ్చిన వాళ్ళు సుమారుగా 15 మంది విద్యార్థులు మనకున్నారు. అంటే 98% అబోవ్ వచ్చినటువంటి విద్యార్థుల సంఖ్య 15 ఉంది. అలాగే 900 మార్కులు పైగా వచ్చినటువంటి వాళ్ళ యొక్క సంఖ్య 123 విద్యార్థులు. ఇలా 90% పైన 123 విద్యార్థులు ఇంటర్మీడియట్లో, సీనియర్ ఇంటర్మీడియట్లో మరి ఉత్తీర్ణులు అవ్వటం అని మార్కులతో. ఇలా తెనాలి ప్రాంతం నుంచి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యా సంస్థ నుంచి, చిన్న పట్టణాల నుంచి, చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతం నుంచి ఇంత ఫలితాలు తీసుకురావడం అనేటువంటిది చాలా సంతృప్తికరంగా ఉంది. మరి కేవలం గ్రామీణ ప్రాంత విద్యార్థులలో ఉన్నటువంటి టాలెంట్ని, ప్రతిభని బయటికి తీయాలి అనే ఉద్దేశంతోనే మరి 35 సంవత్సరాల క్రితం ఈ విద్యా సంస్థను మనం ప్రారంభం చేసుకున్నాం. మరి అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి ఏటా అన్ని పరీక్షల్లో కూడా మన విద్యార్థులు చక్కటి ప్రతిభను చూపిస్తున్నారు. మట్టిలో మాణిక్యాల్లాగా వీళ్ళు ప్రకాశిస్తున్నారని చెప్పచ్చు మనం.
రాష్ట్ర స్థాయిలో, మరి దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా చాలా చక్కటి ప్రతిభని వీళ్ళు చూపిస్తూ ఉన్నారు. నీటి పరీక్షల్లో కానివ్వండి, ఐఐటి పరీక్షల్లో కానివ్వండి, అద్భుతమైనటువంటి మరి ప్రతిభని చూపిస్తున్నారు. ప్రతి ఏటా ఐఐటిలో 24 మంది 25 విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం అనేటువంటిది, నీట్ పరీక్షల్లో ఎంబీబీఎస్ సీట్ సాధించుకోవడం అనేటువంటిది, అలాగే ఎంసెట్లో ఇంజనీరింగ్లో కానివ్వండి, మరి మిగతా డీమ్డ్ యూనివర్సిటీస్లో కానివ్వండి, అద్భుతమైన ప్రతిభను ప్రదర్శిస్తున్నారు ఈ గ్రామీణ ప్రాంత విద్యార్థి, చిన్న పట్టణ విద్యార్థులు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు ఈ రోజు విడుదలైన పరీక్షా ఫలితాలలో 10th క్లాస్లో 600 మార్కులకి పరీక్ష జరుగుతుంది. ఈ 600 మార్కులు కాను మన వివేక విద్యా సంస్థల విద్యార్థులు 592 మార్కులు, అంటే కేవలం 8 మార్కులు మాత్రమే పోయాయి. 592 మార్కులు సాధించి మన విద్యా సంస్థలకి అలాగే మనకి గర్వకారణంగా నిలిచారని చెప్పడానికి చాలా సంతోషపడుతూ ఉన్నాను. కేవలం 592 ఒక్క విద్యార్థి కాకుండా 590 మార్కులు సాధించిన విద్యార్థులు ఇద్దరున్నారని గమనించాలి. అంతే ఆకుండా 589, 88, 87 ఇలా 580 పైన మరి 10 మంది విద్యార్థులు మరి ఉన్నారని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నాను. ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని మా విద్యార్థులు సాధించారు. ఇంతటితో ఆ 10 మంది విద్యార్థులు 12 విద్యార్థులు కాకుండా 500 మార్కుల పైన, అంటే 600 మార్కులకి పరీక్ష జరుగుతుంది. 6 సబ్జెక్టులు ఒక్కొక్క దానికి 100 మార్కులకి పరీక్ష పెడతారు. 600 గాను 500 మార్కులు పైగా సాధించిన విద్యార్థుల సంఖ్య 176 మంది ఉన్నారు. 176 మంది విద్యార్థులు చక్కగా ఇలా 500 అబవ్ మార్క్స్ సంపాదించారు. అందులో 50% అంటే సుమారు 86 మంది విద్యార్థులు 550 మార్కులు పైగా సాధించారు. ఇది మనం గమనించాల్సిన విషయం. ఒకరిద్దరికి పెట్టుకుని ఒకరికి వచ్చింది చెప్పుకోవటం అనేటువంటిది ఎంత గర్వకారణం కాదు, అది మాకు తెలుసు. అయితే ఓవరాల్గా అందరిలోనూ ప్రతిభను పైకి తీసుకురావాలి, ఇది మన కాన్సెప్ట్. ఒకరిలో ఉన్న ప్రతిభను తీసుకొచ్చి నేను గొప్ప అనేటువంటి సిద్ధాంతం మాకు అది ఎనెస్ట్గా ఉంటాం మేమందరం కూడా. అది దృష్టిలో పెట్టుకుని యావరేజ్ విద్యార్థి కూడా బాగా విజయం సాధించాలి. అది ఈ సంవత్సరం బాగా మేము చేయగలిగామని భావిస్తూ ఉన్నాం. మరి మీకు తెలుసు, అందరికీ తెలుసు, సిలబస్ మారిపోయిన సంగతి తెలుసు, పరీక్షా విధానం మారిపోయిన సంగతి తెలుసు, మరి పరీక్షల్లో మరి 6 పేపర్లు విధానం వచ్చేసిందని తెలుసు మీ అందరికీ కూడా. మరి ఇలా మార్పులు చెందినటువంటి ఈ విధానంలో కూడా మన విద్యార్థులు అద్భుతంగా రాణించారు అని చోటలో ఎలాంటి సందేహం కూడా లేదు. తెలుగులో 100కి 100 మార్కులు రావడం, అలాగే మ్యాథమెటిక్స్లో, సైన్స్లో, సోషల్లో అన్ని సబ్జెక్టుల్లో కూడా 100కి 100 మార్కులు తెచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే లాంగ్వేజ్ హిందీ అలాగే ఇంగ్లీష్లో చాలా తక్కువ మార్కులు వస్తూ ఉంటాయి, అయినప్పుడు అందులో కూడా 99 మార్కులు మా విద్యార్థులు సాధించారు. ఈ విధంగా మన వివేక విద్యా సంస్థల విద్యార్థులు మన గుంటూరు జిల్లాకి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చారనటం ఎలాంటి సందేహం కూడా లేదు. మరి ఈ విధంగా ఇంటర్మీడియట్ కానివ్వండి, 10th class కానివ్వండి, అలాగే ఎంసెట్ కానివ్వండి, ఐఐటి కానివ్వండి, అన్నిటిలో కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం మరి మన ఆనవాయితీ పోకుండా మరి ర్యాంకులు తీసుకురావడం అనేటువంటిది మా విద్యార్థులకి సాధ్యమైంది. ఇలా సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు అనేటువంటిది తీసుకొస్తా ఉన్నారు. అలాగే మరి మన ఎలక్ట్రానిక్ మీడియా బృందం మా రఘురామయ్య గారు చెప్పినట్టుగా రాష్ట్రం చూపు వివేక వైపు అనే విధంగానే మళ్ళీ కొనసాగిందని మనం చెప్పుకోవచ్చు చక్కగా. ఇలా ప్రతి సంవత్సరం కూడా ప్రణాళికాబద్ధంగా చక్కగా నవంబర్ కల్లా సిలబస్ పూర్తి చేసుకుని, ఆ తర్వాత ఒక 6-7 ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టుకుని, ప్రతి చాప్టర్లో కూడా ఇండివిజువల్ ఎగ్జామ్స్ పెట్టుకుని, యూనిట్ వైజ్ ఎగ్జామ్స్ పెట్టుకుని చేసుకోవటం ద్వారా ఆ లోపాలన్నీ సవరించుకుంటూ మరి చక్కగా కృషి చేశారు. మా అధ్యాపక బృందం కూడా చాలా చక్కగా పనిచేశారు. ప్రతి ఒక్క సబ్జెక్ట్ టీచర్స్ కూడా పరిపూర్ణమైనటువంటి కేంద్రీకృతం చేసి, కాన్సన్ట్రేట్ చేసి విద్యార్థుల కోసం శ్రమపడ్డారు. రాత్రిపూట 8 గంటల దాకా కూడా కంటిన్యూస్గా స్టడీ అవర్స్ కూడా మెయింటైన్ చేసుకుంటూ మరి విద్యార్థిని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి స్నాక్స్ అన్ని కూడా అందజేస్తూ మరి ఇంటి దగ్గర నుంచి తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత లేకుండా స్కూల్లోనే మా మేనేజ్మెంట్ తరఫున వాళ్ళందరికీ కూడా చక్కటి ఫెసిలిటీస్ ఇచ్చి మరి ఆహారాన్ని కూడా అందజేయటం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా అందజేయటం, ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి దీని యొక్క ఫలితం ఏమిటంటే ఈ సంవత్సరం మళ్ళీ 10th క్లాస్లో కూడా అద్భుతమైన ఫలితాలు సాధించడం. మరి దీనికి కృషి చేసినటువంటి మా విద్యార్థులందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళు పడిన కష్టానికి మరి ప్రతిఫలం దక్కిందని భావిస్తూ వాళ్ళందరూ అభినందనలు తెలియజేస్తున్నాం అందరం కూడా. అలాగే వీరి వెనక మరి పేరెంట్స్ సపోర్ట్, పేరెంట్స్ కోఆపరేషన్, అలాగే పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ అద్భుతంగా ఉంది. మరి వారిచ్చిన ఎంకరేజ్మెంట్ ద్వారానే మరి ఇలాంటి విజయాలు సాధించగలుగుతారు విద్యార్థులందరూ కూడా. ఇలా విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే ఉపాధ్యాయులు కలిసికట్టుగా ఒక యూనిట్గా మరి పనిచేశారు. దాని ఫలితంగానే 176 మంది విద్యార్థులకి 500 అబోవ్ మార్క్స్ రావడం అనేటువంటిది. సో మా ఇన్స్టిట్యూషన్స్లో ఇది ఒక పెద్ద రికార్డు మేము భావిస్తా ఉన్నాం. రికార్డులు సృష్టించాలన్నా, రికార్డులు తిరగరాయాలన్నా, అంటే చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా వివేక విద్యా సంస్థలకే సాధ్యమనే రీతిలో మా విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా మరి మాకు కృషి చేశారు. సో దీనికి, ఈ విజయానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులకి, తల్లిదండ్రులకి, మా శ్రేయోభిలాషులకి, మా ఉపాధ్యాయులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి విజయాలు మరిన్ని సాధిస్తామని మీకు హామీ ఇస్తూ మాపై వచ్చిన నమ్మకానికి, పేరెంట్స్ మాపై ఉన్నటువంటి భరోసాకి వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తూ thank you very much.
చాలా బాగా హెల్ప్ చేశారు. అండ్ వాళ్ళు ఎలా చదవాలి, ఎలాగా ఏ టైమ్స్లో వర్క్ చేయాలి అని మంచి షెడ్యూల్ ఇచ్చారు. అండ్ ఈ వివేకా ఇన్స్టిట్యూషన్ అనేది భవిష్యత్తు గురించి భయం కన్నా ఎక్కువ బాధ్యత నేర్పిస్తుంది. అండ్ I think మా పేరెంట్స్ నా కోసం తీసుకున్న బెస్ట్ డెసిషన్లో వివేకా ఇన్స్టిట్యూషన్లో జాయిన్ చేయడం అనేది, that was the best decision they make అని అనుకుంటున్నాను. And I want to become a doctor and I wish I could achieve that goal in my life. Thank you.
ఎలా ప్రోత్సహించారు?
కేవలం మా తల్లిదండ్రులే కాదు, హోల్ ఫ్యామిలీ అనేది మాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ వాళ్ళు మాకు ఫీజు కట్టడం కానీ ఎంతో సపోర్టివ్గా ఉన్నారు. హోల్ ఫ్యామిలీకి I want to thank. And కేవలం ఆ ఫ్యామిలీ కాకుండా వివేక ఫ్యామిలీ కూడా it's very supportive.
ఇప్పుడు అందరు చదువుతున్నారు, నీతో పాటు అందరూ కలిసి చదివారు. కానీ వాళ్ళందరికీ రాని మార్కుల కంటే నీకు ఎక్కువ మార్కులు వచ్చాయి. ఏ విధంగా కష్టపడ్డావు, ఎలా చేసావు?
గాడ్స్ గ్రేస్ అండ్ మా స్టాఫ్ యొక్క వర్కింగ్ అండ్ మా యొక్క వర్కింగ్.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఏ Subject?
BiPC. BiPC, and I want to become doctor.